Hi friends, welcome back to Radhika Kalyan channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? హరహర మహదేవ శంభో శంకర నమో నారాయణాయ. ఏంటి కొత్తగా అనుకుంటున్నారా? ఎస్, నేను ఎంతగానో ఎదురు చూస్తున్న దోధామ్ యాత్ర ఈరోజు నేను బయలుదేరబోతున్నాను. దోధామ్ యాత్ర అంటే కేదార్నాథ్, బద్రీనాథ్ అంటే అవి రెండే చూస్తాము అనుకోవద్దండి. మనము ఫస్ట్ ఢిల్లీకి రీచ్ అవుతాము. ఢిల్లీ నుంచి హరిద్వార్కి రీచ్ అయ్యి హరిద్వార్లో ఉన్న శక్తిపీఠాలని మరియు గంగా హారతిని తీసుకొని ఆ రోజు అక్కడుండి తర్వాత రోజు సీతాపూర్ వెళ్ళి అక్కడి నుంచి కేదార్నాథ్, కేదార్నాథ్ తర్వాత బద్రీనాథ్, బద్రీనాథ్ నుంచి రిషికేశ్ వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మనం ఢిల్లీకి వస్తాము. సో నా ప్రయాణం అయితే ఇది ఈరోజు. సో నేను ఎంతగానో ఎదురు చూస్తున్న దోధామ్ యాత్ర ఈరోజు నేను మొదలు పెట్టబోతున్నాను. ఈ రోజు నుంచి వచ్చే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడండి. అండ్ నేను ఈ వీడియోస్ని సపరేట్ సపరేట్గా చిన్న చిన్న వ్లాగ్స్గానే చేసి రిలీజ్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆ టెంపుల్స్ యొక్క హిస్టరీ ప్రతిదీ పిన్ టు పిన్ కనుక్కొని మీ అందరి కోసం నేను ఈ వ్లాగ్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ట్రిప్పు మీరు ఎలా బయలుదేరచ్చు, మీకు ఎక్స్పెన్సెస్ ఎంత అవుతాయి, ఎక్కడ ఉంటున్నాము మనము మొత్తం కూడా ముందు ముందు వ్లాగ్స్లో అయితే నేను మీ అందరికీ పూర్తిగా డీటెయిల్స్ ఇస్తాను. ఆ డీటెయిల్స్ నుంచి మీరు కూడా దోధామ్ యాత్ర చేయాలనుకుంటే హ్యాపీగా చేయొచ్చు. నేను ఆల్రెడీ చెప్పున్నాను ఒక వీడియోలో, నాకు చార్ధామ్ చేసేంత కెపాసిటీ, క్యాపబిలిటీ రెండూ లేదు. అందుకే ప్రస్తుతానికైతే నేను దోధామ్ యాత్ర చేస్తున్నాను. అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే నాకు కేదార్నాథ్ అన్న కూడా చాలా భయం ఉండేది. ఎందుకంటే చాలా ఎత్తైన ప్రదేశము, ఎలా వెళ్ళాలి అని. మనం అనుకుంటే సరిపోదు, ఆ శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదండి. సో అలాగే చిన్న చిన్నగా చిన్న చిన్నగా నేను ఎన్నో వీడియోస్ని చూసి, ఎంతోమంది వెళ్ళి రావడం చూసి, చిన్న చిన్న పిల్లలు కూడా వెళ్ళొస్తుంటే అది ఇన్స్పిరేషన్గా తీసుకొని నేనైతే ఈ యాత్రని మొదలు పెడుతున్నాను.
చాలా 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 ఎక్సైటింగ్గా ఉన్నాను. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నా దోధామ్ యాత్ర ఈ రోజుకి సఫలీకృతమైంది. సో ఈరోజు రాత్రికి నేను ఢిల్లీ బయలుదేరుతున్నాను. అందుకే ఇంట్లో పూజ చేసుకున్నాను దేవుడికి. ఎందుకంటే మనం చేయబోతున్న యాత్ర చిన్న యాత్ర కాదండి. అందుకే నేను ఇంట్లో చక్కగా స్వామివారికి పూజ చేసుకొని ఇప్పుడు గుడికి బయలుదేరుతున్నాను.
అలాగే కొన్ని కొన్ని ప్రదేశాలకి మనం అలా అనుకోగానే వెళ్ళాలంటే కుదరదండి. వాళ్ళ ఆజ్ఞ లేనిదే, ఆ దైవాజ్ఞ లేనిదే మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. నాకు తెలిసిన అలాంటి దేవస్థానాలు తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ వెంకటేశ్వరుడు స్వయాన అక్కడ శ్రీదేవి భూదేవులతో కొలువు తీరి ఉన్నాడు. అలాగే అరుణాచలం, ఆ పరమేశ్వరుడు ఆ కొండ రూపంలో అక్కడ కొలువై ఉన్నాడు. అలాగే కేదార్నాథ్, బద్రీనాథ్, షిరిడి, ఎన్నో ప్రదేశాలు, ఇలాంటివి ఎన్నో ప్రదేశాలు మనం అనుకుంటే మనం వెళ్ళలేమండి. వాళ్ళ ఆజ్ఞ, వాళ్ళ ఇష్టము, వాళ్ళ తర్వాత ఏమంటారు, వాళ్ళ పర్మిషన్ ఉంటేనే మనం అడుగు ముందుకు వేయగలము. సో నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను.
ఈరోజు ఈవినింగ్ అంటే నైట్కి నేను బయలుదేరుతున్నాను. ఇంట్లో చక్కగా పొద్దున్నే పూజ చేసేసుకొని ఇప్పుడు గుడికి బయలుదేరుతున్నాను. ఎందుకంటే మనం చేస్తున్న యాత్ర ఎంతో సాహసంతో కూడుకున్న యాత్ర. ఆ దైవ అనుగ్రహము, ఆ దైవ దీవెనలు లేకపోతే చాలా కష్టం. ఇప్పుడైతే నేను దేవస్థానానికి వెళ్ళి వచ్చి సాయంత్రం ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాను.
నేనైతే మా ఇంటి దగ్గరలోనే ఉన్న నిమిషాంబాదేవి అమ్మవారి గుడికి వచ్చేసాను. నాకు నిమిషాంబ అమ్మదేవి టెంపుల్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు ఉంటారు. అలాగే ఇప్పుడు మనం దోధామ్ యాత్రకు బయలుదేరుతున్న శివయ్య కావచ్చు, తర్వాత వచ్చి గణేశుడు కావచ్చు, నారాయణుడు కావచ్చు, తర్వాత సరస్వతీ మాత కావచ్చు, అందరి దేవుళ్ళు కూడా మనకి ఇక్కడ ఉంటారనమాట. అండ్ మనం వెళ్తున్న యాత్ర చిన్న యాత్ర కాదు. అండ్ క్షేమంగా మనం వెళ్ళి తిరిగి క్షేమంగా రావాలంటే వాళ్ళ ఆశీస్సులు లేనిదే ఎటువంటి యాత్ర కూడా మనం చేయలేము. సో ఫస్ట్ అయితే అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. నిమిషాంబాదేవి అమ్మని దర్శించుకొని అమ్మ ఆశీస్సులు తీసుకొని పూజారి గారికి చెప్పాను నేను, ఇట్లా నేను దోధాం యాత్ర కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్తున్నాను అని చెప్పి చెప్పాను. ఆయన సరే అమ్మా అని చెప్పి పూజ చేసి హారతి ఇచ్చారు అమ్మవారికి. ఆ తల్లి దీవెనలు తీసుకొని అక్కడి నుంచి గణేశుడి దగ్గరికి వచ్చాను. తర్వాత సత్యనారాయణ స్వామి వారి దగ్గరికి వచ్చాను. ఎందుకంటే బద్రీనాథుడు ఎవరో కాదు, స్వయంగా ఆ బద్రీనాథులో మొదటిగా నారాయణుడు పాదాలు పెట్టినటువంటి ప్రదేశము బద్రీనాథ్ కాబట్టి. ఆ తర్వాత నాయనుడు శివయ్య ఉన్న కేదార్నాథ్కి బయలుదేరుతున్నాను. అలాగే మనము సరస్వతి అమ్మవారు అంటే సరస్వతి నది పుట్టిన ప్లేసు మానా ప్లేస్ దగ్గర ఉంటుంది, అక్కడికి
సో ప్యాకింగ్ అంతా రెడీ అయిపోయిందండి. నేను ప్యాకింగ్ చేసేదైతే నేను మీకు చూపించలేదు, ఓ గందరగోళంగా అవసరం లేదులే అని చెప్పేసి. నాదైతే ప్యాకింగ్ కంప్లీట్ అండి. ఇది వచ్చేసేసి నాకు సూట్ కేసు మాత్రం నా వరకు. అండ్ ఇది వచ్చేసేసి బ్యాక్ ప్యాక్. బ్యాక్ ప్యాక్ మెయిన్గా ఎందుకు అంటే మనం కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు ఇంత పెద్ద పెద్ద లగేజ్ మనం తీసుకొని వెళ్ళడానికి అవ్వదు కాబట్టి నేనైతే బ్యాక్ ప్యాక్ ప్రిఫర్ చేస్తున్నాను. దాంట్లో నాకు కావాల్సిన స్వెటర్స్ అవన్నీ కూడా పెట్టుకున్నాను. సో ఇవంతా ప్యాకింగ్ అండి. అండ్ నేను టెంపుల్స్ మెయిన్గా కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ టెంపుల్స్కి అమ్మవారి గుళ్ళకు మాత్రమే కొంచెం దుప్పటా ఉండేటట్టు కొంచెం ట్రెడిషనల్ వేర్ ఇట్లా పెట్టుకున్నానండి. మిగతాదంతా కూడా చక్కగా కొంచెం నీట్గా ఉండే, కంఫర్ట్గా ఉండే. ఇప్పుడు మనకి వచ్చేసేసి కార్డ్ సెట్స్ వస్తున్నాయి కదా, అలా కార్డ్ సెట్స్ అన్నీ నేను మింత్రాలో ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అదైతే మనకి గుడికి వేసుకొని వెళ్ళొచ్చు, ప్లస్ మనకి జర్నీ కంఫర్ట్ కూడా ఉంటుందని చెప్పేసి నేనైతే అలా పెట్టుకున్నాను. అండ్ ఇవన్నీ వచ్చేసి నా ఫుడ్ ఐటమ్స్, కొంత ఫుడ్ ఐటమ్ అయితే తీసుకొని వెళ్తున్నాను. అండ్ ఇదొకటి కూడా నేను జస్ట్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసేసి మనకి స్లింగ్ బ్యాగ్ బాగుంది. ఇక్కడ ఒక జిప్ ఇచ్చాడు అండ్ లోపల కూడా మనకి క్యాబిన్స్ లాగా ఇచ్చాడు, చక్కగా చూడండి. అండ్ it's water proof అనమాట. నీట్గా ఇచ్చాడు చూడండి క్యాబిన్స్ లాగా. ఇట్లా మనం ఫోన్ పెట్టుకోవచ్చు, లేదంటే మనకు వచ్చేసేసి పవర్ బ్యాంక్స్కి అన్నిటికీ ఇట్లా బాగుంది ఇది.
నేను చేసిన షాపింగ్ అంతా కూడా నేను వచ్చేసి అమెజాన్లోనే చేసేసాను. నేనేం బయటికి వెళ్ళైతే పర్టికులర్గా ఏం కాదు, అమెజాన్లో చేశానండి. అండ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. పర్టికులర్గా చెప్తున్నాను కదా నేను మీకు, అక్కడికి అంతా హెల్దీ ఫుడ్ తీసుకెళ్ళండి. డ్రై ఫ్రూట్స్ ఇవి మిక్స్డ్. అండ్ ఇది వచ్చేసేసి ప్రోటీన్ బార్స్ అండి, ఇన్స్టెంట్గా మనకు కావాల్సింది. అండ్ ఇది వచ్చేసేసి నేను సాక్సెస్ వచ్చేసి నేను సాక్సెస్లో కూడా నేను వచ్చేసేసి ఏమంటారు థర్మల్ వేరే తీసుకున్నానండి. అండ్ ఇంకొచ్చేసి ఏం తీసుకున్నానంటే, యా నేను సపరేట్గా అంటే ఇంట్లో నుంచి ప్యాక్ చేసుకోకుండా ఒక చిన్న పౌడర్ డబ్బా, హ్యాండ్ వాష్, వెట్ టిష్యూస్, ఒక చిన్న బాక్స్ పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసేసేసి పేస్ట్ పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నా బ్యాక్ ప్యాక్లో ఇక్కడైతే మొత్తం వచ్చేసేసి నేను ఇక్కడ ఏం పెట్టుకున్నాను, సోప్స్ అవి పెట్టుకున్నాను, టవల్, ఒక చిన్న టవల్ పెట్టుకున్నాను, జస్ట్ హ్యాండ్ టవల్ లాంటిది. అండ్ ఇంక ఇవన్నీ వచ్చేసేసి నాకు స్వెటర్స్, వెట్ టిష్యూస్ అండ్ మన వ్లాగ్కి కావాల్సిన మైక్స్, ఛార్జర్స్, ఇది వచ్చేసేసి సెల్ఫీ స్టిక్స్ ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. దీంట్లో స్వెటర్స్ అవి పెట్టుకున్నాను. సో ఇదండి ప్యాకింగ్ అయితే ఇది. సో కావాల్సిన ఐటమ్స్ అయితే చెప్తానండి ఒక్కసారి, మీరు మిస్ కాకుండా తీసుకొని వెళ్ళండి. నా ప్యాకింగ్ అయితే చూసారు కదండి. నేను తీసుకున్న ఐటమ్స్ పర్టికులర్గా నేను ఈ కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్ర కోసం తీసుకున్న పర్టికులర్గా ఐటమ్స్ అయితే వచ్చేసి ఫస్ట్ నేను ఒక 12 to 15 pairs of normal dresses తీసుకున్నాను. And including night wear and వచ్చేసి థర్మల్ వేర్ తీసుకున్నానండి. థర్మల్ వేర్ 2 ప్యాంట్లు, ఒక ఫుల్ హ్యాండ్ షర్టు తీసుకున్నాను. అండ్ థర్మల్ వేర్ సాక్సెస్ తీసుకున్నాను. అండ్ కాటన్ తీసుకున్నాను, క్యాప్ తీసుకున్నాను, మంకీ క్యాప్ కాదు జస్ట్ క్యాప్ తీసుకున్నాను. అండ్ నెక్ బ్యాండ్ తీసుకున్నాను, హ్యాండ్ గ్లౌజెస్ తీసుకున్నాను, మంచి షూస్ తీసుకున్నాను. అండ్ జాకెట్ తీసుకున్నానండి. జాకెట్ మస్ట్ అండ్ should, మంచి జాకెట్, వాటర్ ప్రూఫ్ తీసుకున్నాను. నేనేంటే నాకు రైన్ పడినా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి అట్లా జాకెట్ తీసుకున్నాను. మెడిసిన్స్, మీకు కావాల్సిన మెడిసిన్స్ అన్నీ కూడా నేను పెట్టుకున్నాను. అంటే నాకు కావాల్సిన మెడిసిన్స్ అన్నీ నేను పెట్టుకున్నాను. మీకు కావాల్సినవి మీరు పెట్టుకోండి వెళ్ళేటప్పుడు. ఖచ్చితంగా మెడిసిన్స్ అయితే మిస్ చేయొద్దండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి స్లింగ్ బ్యాగ్ తీసుకున్నాను, ఒక 2 టవల్స్, బ్రష్లు అండ్ కొంచెం ఫుడ్ ఐటెం పెట్టుకున్నాను. అండ్ మీకు కావాల్సిన కొన్ని కాస్మోటిక్స్ అంటే లైక్ ఏం లేదు, పౌడరు, సోపు అవి మీరే క్యారీ చేయండి. ఎందుకంటే మనం అనుకున్నట్టు అక్కడ అంటే చాలా మనం అనుకున్నట్టు చాలా సూపర్ లెవెల్లో హోటల్స్ అవన్నీ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయొద్దు. అందుకనే మీకు కావాల్సిన బ్రష్, సోపు, పౌడర్ కానివ్వండి, లేకపోతే కూంబు కానివ్వండి, ప్రతిదీ కూడా మీరు ఇంట్లో నుంచే క్యారీ చేయండి. నేనైతే 2 హ్యాండ్ టవల్స్ కూడా పెట్టుకున్నాను, వెట్ టిష్యూస్ పెట్టుకున్నాను, హ్యాండ్ వాష్ కూడా పెట్టుకున్నాను. హ్యాండ్ వాష్ చిన్నది పోర్టబుల్ హ్యాండ్ వాష్ పెట్టుకున్నాను. ఇదిగోండి మీకు కనిపిస్తుంది చూడండి, జస్ట్ చిన్నది పోర్టబుల్ హ్యాండ్ వాష్ ఇది, ఇట్లా ఇట్లా అనమాట, చిన్నది డెటాలోడిది ఇట్లా పెట్టుకున్నాను. ఇదైతే మనం జస్ట్ మన బ్యాగ్లో వేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు. సో అది. అండ్ 2 వాటర్ బాటిల్స్ పెట్టుకున్నాను. అండ్ నేను ఇంకేం ఆర్డర్ చేశాను, యా నేను డ్రెస్సులు వచ్చేసి నేను చెప్పాను కదండి ట్రెడిషనల్గా టెంపుల్స్ కదా అని మొత్తం ట్రెడిషనల్ అయితే నేను పెట్టుకోలేదండి. ఎందుకంటే మెయిన్ మెయిన్ టెంపుల్స్లో మాత్రమే నేను ఒక 2-3 ట్రెడిషనల్ డ్రెస్సులు పెట్టుకున్నాను. ఇంకా మిగతా అంతా కంఫర్ట్ జోన్కి పరంగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనం చేసేది చాలా చాలా పెద్ద జర్నీ కాబట్టి నేను జస్ట్ కంఫర్ట్ జోన్కి చూసుకుంటూ ప్లస్ టెంపుల్కి కూడా కలిసి వచ్చేటట్టు పెట్టుకునే డ్రెస్సెస్ పెట్టుకున్నాను. ట్రెక్కింగ్ చేసే వాళ్ళైతే కనుక మొహమాట పడకుండా దయచేసి ఆడవాళ్ళైనా పర్వాలేదు, మంచిగా ఒక జీన్సు, టీ షర్టు, లేకపోతే మీ కంఫర్ట్ అంటే చుడ్డిదార్లు, చున్నీలు ఇవన్నీ మాత్రం వేసుకొని వెళ్ళాలి అనేది మాత్రం పెట్టుకోవద్దు. ట్రెక్కింగ్ వరకు మాత్రం అలా వేసుకొని షూస్ వేసుకొని చక్కగా థర్మల్ వేర్ వేసుకొని దానిపైన మీరు మళ్ళీ జాకెట్ వేసుకొని మీరు ట్రెక్కింగ్ స్టార్ట్ చేయండి కేదార్నాథ్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత పొద్దున్నే స్వామివారి దర్శనం అప్పుడు చక్కగా మీరు కావాలంటే బట్టలు మార్చుకొని హ్యాపీగా స్నానం చేసి బట్టలు మార్చుకొని అప్పుడు మీరు దర్శనానికి వెళ్ళండి. ఎందుకంటే వెళ్ళేటప్పుడు మీకు కంఫర్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ట్రెక్ చేసేటప్పుడు చున్నీలు ఇవన్నీ ఉండి కాళ్ళకు అడ్డం పడుతూ ఉంటే చాలా కష్టం అయిపోతుందండి, నేను చెప్తున్నాను. ఖచ్చితంగా మాత్రం కేర్ఫుల్గా వెళ్ళండి. అండ్ పచ్చకర్పూరం ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. పచ్చకర్పూరం ఏంటంటే మనకు ఆక్సిజన్ లెవెల్స్ని కంఫర్ట్గా ఉంచుతుంది అనమాట. పచ్చకర్పూరం తీసుకోండి. ఫుడ్ ఐటమ్స్ అయితే నేను చెప్పాను కదా, ఆల్రెడీ పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ మీకు చెప్పేశానండి. నేను డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నాను, డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను, body lotions, sunscreen lotion, sun glasses ఇవన్నీ పెట్టుకున్నాను. సో ప్యాకింగ్ అయితే అయిపోయింది, నాదైతే కంప్లీట్ ప్యాకింగ్ అయిపోయింది. సో నాకు రేపు మార్నింగ్ అంటే శుక్రవారం ఎర్లీ మార్నింగ్ నాకు 5:45 ఫ్లైట్. కానీ నేను ఈరోజు ఇంట్లో రాత్రి ఒక 11:30, 11:45కి గురువారం అంటే 11:30 ఈరోజు రాత్రికి స్టార్ట్ అవుతున్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే మా తమ్ముడు వాళ్ళు కూడా మా పిల్లలతోటి అమ్మ దగ్గరికి వెళ్తున్నారు, ఊరికి వెళ్తున్నారు. అందుకోసం అని చెప్పేసి నన్ను అర్లీగా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేసేమని చెప్పేసాను అనమాట. అది సంగతి. ఇంక ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళే వరకు మనం ఈ వ్లాగ్ని కంటిన్యూ చేద్దాము.
ఇంటి దగ్గర షార్ప్గా నైట్ 11 o'clock start అయ్యాము. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఎప్పుడైతే నాది 5:45 ఫ్లైట్ కదా మార్నింగ్, శుక్రవారం మార్నింగ్, పిల్లలు కూడా ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. సో అందుకోసం అని చెప్పేసి నన్ను అర్లీగా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి అని చెప్పేసి 11కే స్టార్ట్ అయిపోయాము. మాకు ఆల్మోస్ట్ 40 కిలోమీటర్స్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. సో మేమైతే ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోయామన్నమాట. సో ఎయిర్పోర్ట్ నన్ను దించి పాపం మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయిపోతుంది. అదిగోండి మాటల్లోనే మళ్ళీ టెర్మినల్ 2కే ఇచ్చారనమాట. నేను టెర్మినల్ 1 ఏమనుకున్నాను, కానీ టెర్మినల్ 2 12కే వచ్చేసాను. నా ఫ్లైట్ వచ్చేసేసి రేపు పొద్దున అంటే శుక్రవారం పొద్దున 5:45కి నా ఫ్లైట్ అయితే నేనేం 12కే వచ్చేసాను. సో అక్కడ అడిగాను అనమాట లోపలికి డిపార్చర్స్ అని అడిగితే ఎయిర్ ఇండియా అటువైపు అండి అని చెప్పడం వల్ల నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడైతే లోపలికైతే వచ్చేసాను. ఇదిగోండి ఇదంతా లోపల డొమెస్టిక్ డిపార్చర్స్ అనమాట. ఇది జస్ట్ అలా తీసానే కానీ నేను పడ్డ బాధ బాధ కాదు. ఇప్పుడు ఇదిగోండి ఈ కాఫీ షాప్ చూపిస్తున్నాను కదా, ఇప్పుడు టైము అర్ధరాత్రి 2:30. యాక్చువల్గా 2ంటికి బోర్డింగ్ ఓపెన్ అయిద్ది అన్నారు, ఓపెన్ అవ్వాల. ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పడిపోతుంది. నిద్ర కాయాలి కదండి. ఒక మంచి క్యాపుచినో కాఫీ తీసుకొని తాగి అమ్మ 3ంటికి వేయించుకున్నాడు లగేజీ. ఇదిగోండి, ఇంకా లోపలికైతే బయలుదేరిపోయాను. సెక్యూరిటీ చెక్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో సెక్యూరిటీ చెక్ దగ్గర పెద్ద జనం కూడా ఏమీ లేదు. సో నేనైతే సెక్యూరిటీ చెక్ దగ్గరికి ఫాస్ట్గానే వెళ్ళిపోయాను. సో ఇదైతే నాకు ఎయిర్పోర్ట్ టెర్మినల్ 2 చాలా బాగా నచ్చుతుంది.
సో ఫైనల్గా అయితే గేట్స్ ఓపెన్ చేసిండు మహానుభావుడు. చెకింగ్ అంతా అయిపోయి నా బ్యాగ్ ఇచ్చేసి సో లోపలికి బయలుదేరినాను అనమాట. ఇంకా సో ఇప్పుడు లాంజ్కి వెళ్తాను. ఇంకా ఎనీవే 6 o'clock అన్నాడు కాబట్టి ఫ్లైట్ లాంజ్కి వెళ్ళిపోతా. ఇట్లా బ్యాగ్ వేసుకొని ఎప్పుడో స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకున్నా, ఇంక ఇన్ని సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇట్లా బ్యాగ్ వేసుకొని పోతున్నా, ఏదో స్కూల్కి వెళ్తున్న ఫీలింగ్గా ఉంది నాకైతే. లాంజ్కి వెళ్ళి లాంజ్ ఎలా ఉందో చూపిస్తా ఇక్కడ నుంచి.
ఫైనల్గా లోపలికి ఎంటర్ అయిపోయినా. ఏదో వెళ్తా ఉన్నా మన లాంజ్ కోసమని. ఆ దరిద్రుడు మళ్ళీ ఏం పెడతాడో చూడాలి. ఇంకా మహానుభావుడు ఇంకా వెళ్ళి లాంజ్ ఇస్తే దేవుడి దయవల్ల బాగుండు, తీసుకొని ప్రశాంతంగా వండుకోవచ్చు. పిచ్చి రేగుతుంది నాకైతే ఫ్లైట్ డిలే. యాక్చువల్గా నేను చెప్పాను కదా ఆల్రెడీ 12 o'clock వచ్చేసా ఎయిర్పోర్ట్కి. అక్కడి నుంచి యాక్చువల్గా నా ఫ్లైట్ 5:45కి డిపార్చర్ అవ్వాలి. వాడు డిలే అన్నాడు. ఎంతసేపు డిలే అంటే ఒక 15 minutes delay అన్నాడు, అంటే 6 అన్నాడు. ఓకేలే అనుకున్నా. అక్కడి నుంచి 6:20 అని మెసేజ్ వచ్చింది. సర్లేరా అనుకున్నా. అక్కడి నుంచి 6:50 అని మెసేజ్ వచ్చింది. ఆ ఒళ్ళు మండిపోతుంది. ఫైనల్గా 1 hour delay. సరే అట్లీస్ట్ నాకు లాంజ్ కార్డ్ యాక్సెప్ట్ చేసి ఉన్నట్టయితే నేను కొద్దిసేపు పండుకుంటే దాన్ని ప్రశాంతంగా నిద్ర లేదు, కళ్ళు మండుతున్నాయి, పొద్దున్నే కంటిన్యూ జర్నీ. అసలు నాకైతే చూసుకోండి ఒళ్ళు మండిపోతుంది అసలు. ఈ ఎక్స్పీరియన్స్ నాకు టెర్మినల్ 2లో సెకండ్ టైం అనమాట. లాస్ట్ టైం నేను మాల్దీవ్స్ వెళ్ళేటప్పుడు అంతే, ఏ కార్డు ఇచ్చినా వాడు ఒప్పుకోడే. ఓకే అప్పుడంటే అట్లీస్ట్ అది ఇంటర్నేషనల్ లాంజ్ కాబట్టి అట్లా అన్నాడు అనుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఆల్రెడీ టెర్మినల్ 2 డొమెస్టిక్ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడినాను అనమాట. ఏమనంటే like which cards you are accepting అంటే మేము all Visa cards are accepting అని చెప్పిండు. సరే వీసా కార్డ్ యాక్సెప్ట్ అన్నాడు కదా అని చెప్పి 4 కార్డ్స్ తీసుకొస్తే 4 కార్డ్స్ యాక్సెప్ట్ చేయాల. సరే అని చెప్పి నా దగ్గర ఐసిఐసిఐ ఇంటర్నేషనల్ కార్డు ఉంది, అది యాక్సెప్ట్ చేయట్లా. రీజన్ ఏమని చెప్పంటే మా హెచ్డిఎఫ్సి వాడు ఒక ఫ్యూ డేస్ బ్యాక్ ఈ కార్డ్ ఆపేసిండు, ఒక ఫ్యూ డేస్ బ్యాక్ ఈ కార్డ్ ఆపేసిండు, ఈ కార్డుకేమో ఎలిజిబిలిటీ లేదు, సుత్తి సోది తోటకూర కట్ట ఎన్ని చెప్తున్నాడు. నాకేమో చికాకు దొబ్బుతుంది. ఆఫీసుకు వచ్చేసింది. ఎట్లానే బయట ఉండి అంటే బాగుంది, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే లాంజ్ ఏంటంటే మీకు కొంచెం స్లీప్ చేయడానికి కదా కంఫర్ట్ ఉండేది. ఇక్కడ ఉంది యాక్చువల్గా పడుకోవచ్చు హ్యాపీగా నార్మల్గానే, కానీ చికాకుగా ఉంది. 6:50కి ఫ్లైట్ అంట, 1 hour delay flight. So నేను 9:30కి ల్యాండ్ అవుతాను ఢిల్లీ. అక్కడి నుంచి మళ్ళీ ఇమ్మీడియట్గా హరిద్వార్ జర్నీ ఉంటుంది.
విసుగు విడిపోతుంది. అక్కడే కూర్చొని కూర్చొని చికాకు దొబ్బుతుంది. సరే ఎట్లా మాకు గేట్ అనౌన్స్ చేసిండు, సరేలే గేట్ నెంబర్ 11 అన్నాడు. సరే ఆ 11 దగ్గరికి వచ్చి కూర్చుందాంలే అనుకొని వచ్చి కూర్చొని కాసేపు అదిగో ఆ ఫ్లైట్లో ఎగురుతుంటే వెళ్తుంటే దిగుతుంటే పిచ్చిదానిలాగా వీడియోలు తీసుకుంటా కూర్చున్నాను అనమాట. నిద్ర ఏమో కళ్ళు ఎట్లున్నాయంటే అండి ముద్దలు పడుతున్నాయి, ముద్దలు ఇట్లా అంటుకుంటే ఎట్లుంటుంది ఏంటంటే ఫుల్ డే అట్లానే ఉండాలంటే ఏముంటాం చెప్పండి. ఇసుకు పుట్టిపోయిందిలే మామూలుగా అది ఇద్దుగా వచ్చిందండి వయ్యారి. ఇదే మా ఫ్లైట్. అసలు ఇంకో హైలైట్ అయిన విషయం చెప్పనా, నా జీవితంలో ఇంతవరకు నేను ఎప్పుడు ఎయిర్ ఇండియా ఎక్కలా. నా దరిద్రానికి నేను ఎయిర్ ఇండియా చేసుకున్నాను. సూపర్ ఎక్స్పీరియన్స్ అసలు అయితే మాత్రం. ఇదిగోండి ఎక్కిన తర్వాత టేక్ ఆఫ్ అయిన తర్వాత ఇలాంటి సన్నివేశాలు కనిపిస్తే అప్పటిదాకా పడ్డ బాధ అంతా పోద్ది. కానీ నాకేం పోలా, నాకు నిద్ర వస్తూనే ఉంది. మామూలుగా రావట్లే నిద్ర, ఒక రేంజ్లో వస్తుంది. ఇంకో హైలైట్ అయిన విషయం తెలుసా, ఆ మహానుభావుడు అటు చేరి ఇటు చేరి గంటన్నర late చేసిండు.
Finally ఆల్మోస్ట్ 1 hour 40 minutes delay తర్వాత ఫ్లైట్ ఢిల్లీ అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు బ్యాగ్స్ కలెక్ట్ చేసేసుకొని ఇంకా మనం ఇక్కడ నుంచి వంశీని మీట్ అయ్యి అక్కడి నుంచి హరిద్వార్ స్టార్ట్ అయిపోతాము. ఫ్రెష్ అవ్వడానికి కూడా టైం లేదు లిటరల్లీ. అది సంగతి ఈరోజు.
ఇదే ఢిల్లీ ఎయిర్పోర్టు. సో యాక్చువల్గా అయితే నేను అనుకున్న ప్రకారం 8:40కి వచ్చేస్తే హ్యాపీగా ప్రశాంతంగా మంచిగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ అంతా కూడా మంచిగా షూట్ చేయొచ్చు, బాగా ఉంటుంది అనుకున్నా. యాక్చువల్గా నేను రావాల్సింది 8:45కి, అంటే అందరికన్నా ముందు రావాల్సి ఉండే, అందరికన్నా లేటుగా వచ్చానమాట నేను. ఇంకా అసలు లగేజ్, ఇప్పుడు లగేజ్ కోసం వెయిట్ చేయాలా, బెల్ట్ తిరుగుతుంది ఇంతవరకు ఒక్క చూసారా అన్నీ ఖాళీ బుచ్చులే ఒకట్లే. నా జీవితంలో తీసుకున్న బిగ్గెస్ట్ స్టెప్ ఏంటి అంటే నేను కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళాలని, అది వితౌట్ ఫ్యామిలీ, ఫ్యామిలీ అనే కన్నా కళ్యాణ్, మా హస్బెండ్ లేకుండా. అండ్ చూడండి ఢిల్లీ వీధుల్లో నేను ఒక్కదాన్ని తిరుగుతున్నా. నేను అక్కడికి వచ్చేసరికి అందరు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను క్యాబ్ పెట్టుకొని రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను అనమాట.
సో ఫైనల్గా డే 1 అంటే ఢిల్లీ టు హరిద్వార్ అయితే వచ్చేసాము. రూములకు వచ్చాము. రూములు కూడా చాలా బాగున్నాయి, చాలా మంచిగా ఇచ్చారు రూములు. అండ్ ఫుడ్ కూడా చెప్పి మనకి ఆంధ్ర ఫుడ్డే చేయించారంట. కానీ ఎన్ని కష్టాలు పడ్డాను ఢిల్లీ నుంచి, బెంగళూరు నుంచి ఢిల్లీ రావడానికి అనేది మీకు వ్లాగ్లో తెలుస్తుంది. సో ఈ రోజుతో నేను ఫస్ట్ డే అంటే మనకి బెంగళూరు నుంచి ఢిల్లీకి వచ్చింది ఫస్ట్ డేని నేను క్లోజ్ చేస్తున్నాను. మేమేంటంటే వచ్చేటప్పుడు ఏం చేసామంటే మాకు ఢిల్లీ నుంచి హరిద్వార్ వచ్చే టైంకి టైం సరిపోలేదు అనమాట. మేము ఆన్ టైం రీచ్ అవ్వట్లేదని చెప్పి డైరెక్ట్ గంగా హారతికి వెళ్ళిపోయాం చక్కగా. సో గంగా హారతి పూర్తి చేసుకుని రూముకి వచ్చామన్నమాట. హరిద్వార్ వ్లాగ్ డే 2లో మీకోసం రిలీజ్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను బెంగళూరు టు ఢిల్లీ ఎలా రీచ్ అయ్యాను అనేది నేను మీకోసం వ్లాగ్ రిలీజ్ చేయబోతున్నాను. సో మీ అందరికీ the day 1 Bengaluru to Delhi నా ప్రయాణం, నా కష్టాలు మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచిగా కామెంట్స్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను చేసే ప్రతి వ్లాగ్ కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి కూడా ఎంతో మంచి మంచి ఆధ్యాత్మికమైన ఎంతో పరమ పవిత్రమైనటువంటి వ్లాగ్స్ మీ ముందుకు రాబోతున్నాయి. సో వీలైన వరకు పెడతానండి. లేకపోతే ఏంటంటే ఇక్కడ సిగ్నల్స్ ఉండి ఎడిటింగ్ చేసుకొని వాటన్నిటికీ టైం పడితే మాత్రం ఒక 4-5 డేస్కి ఒకసారి ఒక వ్లాగ్ అయితే నేను రిలీజ్ చేస్తాను. బాయ్ అండి.